M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సరస్వతీదేవి యొక్క అనుగ్రహం మనకి తొందరగా కలగాలంటే మనం ఏం చేయాలి? సరస్వతీదేవి యొక్క అనుగ్రహం మనకి తొందరగా కలగాలంటే మనం ఏం చేయాలి? దీని గురించి మనకి గురువుగారు అనేటువంటి సామవేదం షణ్ముఖ శర్మ గారు వివరించారు. దాన్ని మనం ఒక్కసారి విందాం. ఏం చేద్దామని ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. సరస్వతీదేవి అనుగ్రహం మనకి తొందరగా కలగాలంటే మనం ఏం చేయాలి? మనకి ఏ దేవత అయినా సరే, సరస్వతీదేవి కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, లక్ష్మీదేవి కానివ్వండి, దుర్గాదేవి కానివ్వండి, ఏ దేవత అయినా సరే, ఏ దేవుడైనా సరే అనుగ్రహం కావాలంటే ముందు మనకి నిష్కపటమైనటువంటి భక్తి ఉండాలి. కపటం ఉండకూడదు భక్తి. ఈ భక్తి ముందు భగవంతుడి మీద ధ్యాస ఉండాలి. అందుకనే ఏమంటారంటే చాలామంది పూజ చేస్తూ ఉంటారు. అయితే కొందరు ఫలిస్తే కొందరు ఫలించరు. ఎందుకంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవా. మామిడి చెట్టుకి పూత ఎంతో పూస్తుంది, పూత అంతా కూడా కాయలు అవ్వదు, కాయలన్నీ కూడా పళ్ళు అవ్వవు, మధ్యలో రాలిపోతాయి, గాలి వచ్చి కొట్టుకుపోతాయి, చివరికి మిగిలేవు కొన్ని. అలాగే భక్తిగా మనం అందరం చేస్తాం. అయితే ఏంటంటే ఏదో ఎక్కడో ధ్యాస పెట్టి ఎక్కడో చేస్తూ ఉంటాం. చేసే 10 నిమిషాలైనా సరే ఆ భగవంతుడి మీద ధ్యాస పెట్టి నిష్కల్మషంగా చేయాలి.
మనం. అలాగే ఎప్పుడైతే అలా చేస్తామో అప్పుడు ఆ అమ్మ మనని తప్పకుండా అనుగ్రహిస్తుంది. ఆరాధనా పద్ధతిలో వారు వారి నిష్ఠకి వాళ్ళు ఎలా చేయాలనుకుంటే అలా చేయండి శ్రద్ధగా, అంతే తప్పితే ఇది అది అని లేదు. వాళ్ళ యొక్క అలవాటు, వాళ్ళ మొట్టమొదటి దగ్గర నుంచి ఏ అలవాటు పద్ధతి ప్రకారం చేస్తుంటారో ఆ అలవాటు ప్రకారం శ్రద్ధగా చేయండి, అంతే కావాల్సింది. ఆ శ్రద్ధే ఫలాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే శ్రద్ధగా చేస్తారో ఆ శ్రద్ధ ఫలాన్ని ఇస్తుంది. కర్మ శ్రద్ధతో కూడుకున్నప్పుడు తప్పకుండా సత్ఫలితాన్ని పొందుతుంది. ఎప్పుడైతే మనం చేసేటువంటి పని మనకి శ్రద్ధతో చేసామో అప్పుడు మంచి ఫలితం కలుగుతుంది. మనం చేసే కర్మ, కర్మ అంటే పని, మనం ఏ పని చేస్తే ఆ పని, అంటే ఏ పూజ చేస్తే ఆ పూజ శ్రద్ధతో చేస్తే కనుక అది తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. చాలామందికి ఒకే కర్మ చేస్తారు, ఒకరు గొప్ప ఫలితాన్ని పొందుతారు, ఒకళ్ళు తక్కువ ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే శ్రద్ధ లేకపోవడం వల్ల. ఈ ప్రత్యేకంగా సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కావాలంటే మనకి శ్రద్ధ కావాలి. ముందు శ్రద్ధ ముఖ్యం. సరస్వతీదేవి అనుగ్రహం కావాలంటే శ్రద్ధ ముఖ్యం. ఈ శ్రద్ధ అంటే శాస్త్ర వాక్యాల మీద విశ్వాసం ఉండాలి. శాస్త్రం చెప్పినటువంటి వాక్యాల మీద మనకి విశ్వాసం ఉండాలి. ఈ సరస్వతీదేవిని ఉపాసించిన నన్ను అనుగ్రహిస్తుంది అనేటువంటి అకుంఠితమైనటువంటి విశ్వాసం మనలో ఉండాలి. ఆ అమ్మ నన్ను తప్పకుండా కాపాడుతుంది, నన్ను అనుగ్రహిస్తుంది అనేటువంటి విశ్వాసం ముందు మనలో ఉండాలి. అంటే భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, విశ్వాసం ఉండాలి. అలాగే భక్తితో అమ్మని సేవిస్తే తప్పకుండా తప్పకుండా అనుగ్రహిస్తుంది. కనుక భక్తి శీఘ్ర ఫలప్రదాయిని. సరస్వతి ఆరాధకులు సాత్వికమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటారు, కోపం ఉండదు, శాంతంగా ఉంటారు. శాంతంగా ఉండాలి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయచుట్టంబౌ తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు సత్యము సుమతి. ఎప్పుడు కూడా మనం అమ్మవారి భక్తులు, ఈ సరస్వతీదేవి భక్తులు ఎప్పుడు కూడా శాంతంగా ఉండాలి. సాత్వికమైనటువంటి అలాగే ప్రవర్తన కూడా సాత్వికమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే సరస్వతి తత్వమే శుద్ధ సత్వగుణం, శుద్ధ సత్వగుణం సరస్వతీదేవి. శుద్ధ సత్వగుణం అంటే ఏంటంటే రజోగుణం, తమోగుణం ఈ దోషాలు లేనటువంటి ప్రశాంతమైనటువంటి, ప్రసన్నమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి జ్ఞానమే ఈ సరస్వతి. ఇదే జ్ఞాన సరస్వతి మనకి.
రజోగుణం, తమోగుణం, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను చూడండి, రజోగుణం, తమోగుణం ఇలాంటి దోషాలు లేకుండా ప్రశాంతమైనటువంటి, ప్రసన్నమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి ఈ జ్ఞానమే సరస్వతి, జ్ఞాన సరస్వతి. అందుకు మనలో కూడా ఆ స్వభావాలు కనుక ఉన్నట్లయితే ఆ తల్లి తొందరగా మనని అనుగ్రహిస్తుంది. అందుకని ఆ స్వభావాలను మనలో పెంచుకోవాలి. ఈ సాత్విక గుణాలైనటువంటి సత్యము, అహింస, శౌచము ఇలాంటి పవిత్రమైనటువంటి పద్ధతులను పాటిస్తూ వాక్కును నిగ్రహించుకోవాలి. మన మాట తక్కువగా మాట్లాడాలి. ఆ మాట్లాడడం తక్కువగా మాట్లాడింది కూడా చక్కటి మంచి పదజాలంతో మాట్లాడాలి, దుర్భాషలు ఆడకూడదు. అలాగే సరస్వతి ఉపాసకులు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాగ్ని గ్రహణము, వాక్కును నియంత్రించుకోవాలి. చదువుల తల్లి ఆవిడ, అందుకని నోటితోటి ఏది కూడా అపశృతులు పలకూడదు. అలాగే వాచిక రూప తపస్సు సరస్వతి ఆరాధనకు చాలా అవసరం. గ్రహణ ఎలా జరుగుతుంది అంటే గీతలో కృష్ణ పరమాత్మ అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం హిత సత్యం ప్రియ హితంచయత్ స్వాధ్యాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. మనం మాట్లాడే మాట ఎదుటివారిని ఆందోళనకి, భయానికి గురి చేయకూడదు. మనం మాట్లాడేటువంటి ఏ మాట అయినా సరే భయపెట్టకూడదు, ఎదుటి వాళ్ళని ఆందోళనకు గురి చేయకూడదు. అలాగే ప్రియంగా, హితంగా మాట్లాడాలి, సత్యంగా మాట్లాడాలి, మితంగా మాట్లాడాలి. తక్కువ మాట్లాడాలి, సత్యంగా మాట్లాడాలి. ఎదుటి వాళ్ళని ఆందోళనకి కానీ భయానికి కానీ గురి చేయకూడదు, భయపెట్టకూడదు. అలాగే ఉద్రేకానికి గురి చేయకూడదు వాళ్ళని. దీంతో పాటు మనం స్వాధ్యాయనం చేయాలి. ఈ స్వాధ్యాయనం అంటే పెద్దలు రచించినటువంటి ఉత్తమ గ్రంథాలను మన వాక్కుతో పఠించాలి, వినాలి. స్వాధ్యాయనం అంటే అది పెద్దలు రాసినటువంటి, గురువులు పెద్దలు వాళ్ళందరూ రాసినటువంటి పుస్తకాలని మనం అధ్యయనం చేయాలి. అలాగే వాటిని పఠించాలి, వినాలి. చదవలేనటువంటి వాళ్ళు కనీసం వినాలి. ఈ దివ్యమైనటువంటి శబ్దములు మన నోటితో పలకాలి. మన నోటితో పలికితే చాలా మంచిది. ఒకవేళ నోటితో కనుక పలకలేకపోతే చెవులతోటి వినండి. ఇలా వాక్కును నిగ్రహించుకొని మనస్సును ప్రసన్నంగా ఉంచుకొని నిరంతరం నియమంగా అమ్మవారిని ఆరాధన చేయాలి. ఈ అమ్మవారి ఆరాధనలో తామసిక పదార్థాలను విసర్జించాలి. తామసిక పదార్థాలను తీసుకోకూడదు. తామసిక పదార్థాలు ఏంటంటే తమావృత్తిని పెంచేటువంటి నిషేధ పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా విడిచిపెట్టి సాత్వికమైన, మితమైన, తక్కువగా తీసుకోవాలి. ఆహారాన్ని తీసుకుంటూ అది కూడా అమ్మవారికి నివేదన చేసిన ప్రసాదాన్ని మాత్రమే తీసుకోవాలి. మనం తీసుకునే ప్రతిదీ కూడా అమ్మవారికి నివేదన చేయాలి. అమ్మవారి ప్రసాదంగా మనం భావించి మనం తీసుకోవాలి. అలా చేయడం వల్ల శరీర శుద్ధి, మనశుద్ధి ఏర్పడతాయి. ఇటువంటి వాజ్ఞీగ్రహణం వల్ల మనకి త్రికరణ శుద్ధి ఏర్పడుతుంది. ఇలాంటి శుద్ధితో శ్రద్ధతో అమ్మవారిని కనుక మనం ఆరాధించినట్లయితే శ్రీ సరస్వత్యై నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ సరస్వత్యై నమః. ఇలాగ మనం కనీసం 108 సార్లకు తక్కువ కాకుండా ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు మనం ఆ మంత్రాన్ని జపించినట్లయితే మనం తొందరగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. మీరందరూ కూడా తప్పకుండా దీన్ని పాటించి ఈ నియమ నిబంధనలు చేయగలిగినంత, అలాగే ఆ అమ్మవారిని ఈ మాఘమాసం నెలలు ముఖ్యంగా ఈ 9 రోజులు కనీసం శ్రీ సరస్వత్యై నమః అని చెప్పేసి పూజ చేసుకుని వాక్కును ప్రసాదించే తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి, ఐశ్వర్యాన్ని ప్రసాదించే తల్లి, ఆ తల్లి సరస్వతీదేవి, జ్ఞాన సరస్వతీదేవి అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రసాద్.